Hi friends, welcome back to our channel. ఈరోజు శనగపప్పు, పెసరపప్పు, సేమియా మూడింటిని కలిపి పాయసం చూద్దాం. అందుకు కావలసిన పదార్థాలు: సేమియాలు, శనగపప్పు, పెసరపప్పు, బెల్లం, ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష, గోడంబి, బాదామి, వేరుశనగ విత్తనాలు, యాలక్కి, పాలు, నెయ్యి. తయారీ విధానం చూద్దాము. ముందుగా బెల్లాన్ని ఒక గిన్నెలో తీసుకుని అందులో తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని అందులో శనగ విత్తనాలు, నెయ్యి వేసి వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత బాదామి కూడా నెయ్యి వేసి వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత గోడంబి నెయ్యి వేసి వేయించుకోవాలి. తర్వాత ద్రాక్ష కూడా నెయ్యి వేసి బాగా వేయించుకోవాలి. చివరిగా సేమియాలు కూడా నెయ్యి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పెసరపప్పు కూడా కొద్దిగా నెయ్యి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత శనగపప్పు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తగినన్ని వాటర్ పోసి కుక్కర్ మూత మూసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎండు కొబ్బరి, శనగిత్తనాలు, బాదామి, యాలక్కి ఈ మూడింటిని ఇలా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ ఉడికించిన శనగపప్పు, పెసరపప్పులోకి ఈ మిక్సీకి వేసుకున్న పేస్ట్ను కూడా వేసి ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత సేమియాలు, ద్రాక్ష, గోడంబి కూడా వేసి కొంచెం ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ముందుగా బెల్లం కరిగించుకున్న వాటర్ వడపోసి పోసుకోవాలి. ఇలా వడపోయటం వల్ల అందులో ఉండే నలతలు, మన్ను, ఇసుక ఇలాంటివన్నీ ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇవన్నీ ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. ఇలా వచ్చేస్తాయి. దీన్ని బాగా ఉడికించుకోవాలి. అంతే, వేడి వేడి పెసరపప్పు, శనగపప్పు, సేమియాలు అన్నీ వేసి healthy and tasty payasam ready. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.